నీకు ఆశీర్వాదము వెన్నంటే దేవుడు ఇస్తాడు. నువ్వు భయపడే అవసరం లేదు, దిగులు పడే అవసరం లేదు. అయ్యో నా పాపాలు ఎవరైనా క్షమిస్తారా, నేను పాపిని కదా, నన్ను ఎవరైనా క్షమిస్తారా అని నీలో నువ్వే డౌట్ పెట్టుకొని ఉన్నావేమో. దేవుడు ఖచ్చితంగా నీ పాపాలన్నీ క్షమిస్తాడు, నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు. ఇంకెప్పటికీ పాపం చేయవద్దు. ఇది ఎన్ని రోజులు ఆడిద్ది? దేవుడు అవకాశం ఇచ్చిన దాకా సాతాను ఆటలాడిద్ది. దేవుడు తోక ముడిచాడు అనుకో, ఆ సాతాను ఏమైపోయిద్ది? ఒక్క దెబ్బకి మంచాన పడిపోయిద్ది. మంచాన పడిపోయి మంచి నీళ్ళు ఇచ్చే దిక్కు కూడా ఉండదనమాట. మరి వాడికి మంచినీళ్ళు బొట్టు కూడా లేవు నరకంలో సాతాను గాడికి, తెలుసా మీరు? సాతాన్ని వెంబడించే వాళ్ళకి కూడా అంతే శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి అన్నమాట. చూడండి, మీరు సహించండి. శ్రమలైనా బాధలైనా కష్టాలైనా శ్రమ అన్నీ దేవుడు చూస్తూనే ఉన్నాడు. నీ మీద నిందలు చూస్తున్నాడు, నీ మీద అవమానాలు పెట్టే అవమానాలు చూస్తున్నాడు, నీ మీద చెప్పుకునే మాటలు చూస్తున్నాడు, నిన్ను ఏదించే మాటలన్నీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు కాబట్టి దేవుడే లెక్క చెబుతాడు. దేవుడు మనల్ని ఎప్పటికీ ఆశీర్వదిస్తూనే ఉంటాడు, పాడు చేయాలని ఎప్పటికీ అనుకోడు దేవుడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవుడు నిన్ను బాగు చేయాలనుకుంటున్నాడు. మరి దేవుణ్ణి ప్రార్థించి దేవుణ్ణి వెంబడించినప్పుడు నువ్వు నీకు శ్రమలు బాధలు వచ్చినప్పుడు దేవుడు ఆ బాధలను ఆ శ్రమలన్నిటిని తొలగిస్తాడు.